Welcome to O K T V Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. విశ్వనటుడు కమల్ హాసన్ నటిస్తున్న biggest pan India movie Indian two. Tamil star director Shankar ఈ సినిమాను తెరకెక్కించారు. గతంలో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ ఇండియన్ సినిమాకు ఈ సినిమా సీక్వెల్ గా తెరకెక్కింది. ఈ సినిమాను లైకా ప్రొడక్షన్స్ మరియు రెడ్ జైంట్ మూవీ బ్యానర్ పై ఉదయనిధి స్టాలిన్ మరియు సుభాస్కరన్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సిద్ధార్థ్, కాజల్, రకుల్ ప్రీత్ సింగ్, ప్రియా భవానీ శంకర్ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. అలాగే ఎస్ జె సూర్య, బాబీ సింహ, సముద్రకని వంటి తదితరులు ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాకు young music sensation Anirudh music అందిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ తో చిత్ర యూనిట్ బిజీగా ఉంది. ఈ సినిమాను మేకర్స్ జూలై పన్నెండున గ్రాండ్ గా రిలీజ్ చేయనున్నారు. దీనితో మేకర్స్ ఇప్పటి నుండే ప్రమోషన్స్ మొదలు పెట్టారు. ఇప్పటికే ఈ సినిమా నుండి మేకర్స్ రిలీజ్ చేసిన గ్లింప్స్, పోస్టర్స్, సాంగ్స్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. తాజాగా ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఐదున ఈ సినిమా ట్రైలర్ ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ముంబైలో ఓ భారీ ఈవెంట్ ను నిర్వహించి ట్రైలర్ ని విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ ట్రైలర్ నిడివి రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు ఉండనుందని సమాచారం. ఇండియన్ టూ సినిమాపై ప్రస్తుతం ప్రేక్షకుల్లో అంతగా బజ్ లేకపోవడంతో మేకర్స్ జోరుగా ప్రమోషన్స్ నిర్వహించే ఆలోచనలో ఉన్నారని సమాచారం.